Hi guys, welcome back our channel SriStyleHub. ఈ వీడియోలో మీకోసం ఒక కొత్త కంటెంట్తో వచ్చాను. ఏంటి అంటే winter బ్లూస్ని ఎలా ఓవర్కమ్ చేయాలి అని చెప్పేసి. Winter బ్లూస్ అంటే ఏంటి అని అనుకుంటున్నారా? Winter బ్లూస్ అంటే ఏం లేదు, ఈ winter సీజన్లో మనం చాలా డల్ అవుతూ ఉంటాము, మన ఎనర్జీ లెవెల్స్ అనేవి డిక్రీజ్ అవుతూ ఉంటాయి. సో వాటిని ఓవర్కమ్ చేసుకోవడం ఎలాగా అని చెప్పేసి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. వాటిని మనం winter బ్లూస్ అని కూడా అంటాం. దీనికోసం మీకు నేను కొన్ని టిప్స్ అయితే షేర్ చేస్తాను. దాంట్లో ఫస్ట్ వన్, డే స్టార్ట్ అయిన కాడ నుండి ఎర్లీ మార్నింగ్ నుండి స్టార్ట్ చేద్దాం. ఎర్లీ మార్నింగ్ లెగవగానే అందరు ఏం చేస్తారు బేసిక్గా? చెప్పకండి నేను స్నానం చేస్తాను, నేను బ్రష్ చేస్తా అని, అట్లయితే ఎవ్వరు చేయరు. ఫస్ట్ మొబైల్ తీసుకొని ఇన్స్టాగ్రామ్ని అయితే స్క్రోల్ చేస్తారు. అలాగే అన్వాంటెడ్ కంటెంట్ ఏదన్నా ఎంటర్టైన్మెంట్ అలాంటివి ఉంటే చూస్తారు. సో అలా చేయడానికి బదులు ఒక టెన్ టు ఫిఫ్టీన్ సన్లైట్ కింద ఉండి మీ టైంని అక్కడ స్పెండ్ చేసినట్లయితే మీరు డైలీ మీ బాడీలో చేంజెస్ అనేవి చూస్తారు. ఆ రోజంతా కూడా మీరు చాలా యాక్టివ్గా ఉంటారు. సో ఎవ్రీడే కూడా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనేది సన్లైట్ కింద ఉండడానికి ట్రై చేయండి. దానివల్ల వైటమిన్ డి కూడా మీకు బాడీకి అందుతుంది. సన్లైట్ అనేది వైటమిన్ డి ప్రొవైడ్ చేస్తుందని అందరికీ తెలుసు. So and next second tip వచ్చేసి వార్మ్ అండ్ కంఫర్టబుల్ డ్రింక్స్ అనేవి కన్జ్యూమ్ చేయండి. వార్మ్ అండ్ కంఫర్టబుల్ డ్రింక్సా? డ్రింక్స్ అంటే ఏ స్ప్రైట్ అండ్ థమ్స్అప్ గురించి చెప్పడానికి వచ్చావు కదా నువ్వు అని చెప్పేసి అనుకోవద్దు. స్ప్రైట్ అండ్ థమ్స్అప్ని అస్సలు కన్జ్యూమ్ చేయొద్దు. వాటిలో కలిపే కెమికల్స్ వల్ల మన ఉండే కొద్దీ మన ఫ్యూచర్లో క్యాన్సర్ లాంటి హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి. So Sprite and Thums Up ఇంకా అదర్ కూల్ డ్రింక్స్ ఏమైనా ఉంటే అవి అస్సలు కన్జ్యూమ్ చేయొద్దు. ప్రెసెంట్ బాగా బాగానే ఉంటుంది, ఫ్యూచర్లో ప్రాబ్లం అవుతుంది. So warm and comfortable drinks అంటున్నావుగా, మరి ఏంటి అవి అని చెప్పేసి అంటే herbal tea, turmeric milk and green tea ఇలాంటివి కన్జ్యూమ్ చేయడం మీకు చాలా మంచిది ఈ winter సీజన్లో. మీ బాడీకి కూడా చాలా మంచిది. చీ పాల అసలు అవి ఏ కలర్లో ఉంటాయి మాకు తెలీదు అని చెప్పేసి అనుకుంటారు. అట్లా ఏం కాదు, ఖచ్చితంగా మిల్క్ అనేది తాగడం అలవాటు చేసుకోండి. దానివల్ల మీకు ఎనర్జీ లెవెల్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయి. అండ్ నెక్స్ట్ థర్డ్ టిప్ వచ్చేసి ఏంటి అంటే exercise and yoga. Exercise exercise అంటే నాకు గుర్తొచ్చింది నాకు ఒకటి గుర్తొచ్చింది, అదేంటో మీతో షేర్ చేసుకుంటాను. మీ నే నా స్కూల్ డేస్లో మా పీటీ మేడం అని చెప్పేసి ఒక మేడం ఉండేవాళ్ళు. సో మేడం అయితే ఎక్సర్సైజ్ చేయండి, యోగా చేయండి అని చావదబ్బేవాళ్ళు. అప్పుడు మాకు అసలు ఏం అర్థం కాలేదు, ఎందుకు ఏమో ఇట్లా అసలు అని చెప్పేసి చాలా అంటే చాలా కోప్పడే అంటే బాధపడే వాళ్ళం అనమాట. ఏంటి మేము వచ్చింది ఇక్కడికి చదువు నేర్చుకోవడానికా, యోగా అండ్ ఎక్సర్సైజులు చేయడానికా, యోగా నేర్చుకోవడానికా, ఆసనాలు నేర్చుకోవడానికా అని చెప్పి చాలా ఫీల్ అయ్యేవాళ్ళం. అప్పుడు తెలియలేదు వాటి వాల్యూ ఏంటో, ఇప్పుడు తెలుస్తుంది. సో యోగా ఆసనాల్లో కూడా ఓ ముప్పై నలభై వరకు ఏంటి శవాసనం ఒకటి, మళ్ళీ శవాసనం ఎందుకు బాగా గుర్తుందంటే ఎక్కువ మనం అదే చేస్తాం కాబట్టి. అది వజ్రాసనం, పద్మాసనం అని, బద్ధ పద్మాసనం అని ఏ సంథింగ్ ఏయో నేర్పించినారు నేర్పించారు, ఇప్పుడైతే గుర్తులేవు. సో యోగా అండ్ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మన బాడీకి చాలా మంచిది. అట్లీస్ట్ ఎర్లీ మార్నింగ్ ఒక హాఫ్ అన్ అవర్ అన్నా కానీ యోగా అండ్ ఎక్సర్సైజ్ కానీ మార్నింగ్ వాక్కి వెళ్ళడం మార్నింగ్ వాక్కి వెళ్ళడం అలాంటివి చేయండి. దానివల్ల మనకి బాడీకి బూస్టప్ అనేది దొరుకుతుంది, ఇంకా యాక్టివ్గా ఉంటాము, వర్క్ వర్క్ అనేది చాలా స్పీడ్గా చేయగలము. అండ్ నెక్స్ట్ ఫోర్త్ టిప్ అనమాట. ఫోర్త్ టిప్ వచ్చేసి ఏంటి అంటే ఫ్యామిలీతో కనెక్ట్ అవ్వండి. ఎక్కువగా చాలామంది డిప్రెస్డ్గా ఉంటారు, ఎలోన్గా ఉంటారు, అట్లా అయితే ఉండొద్దు. డిప్రెషన్లో ఉన్న వాళ్ళు కూడా ఫ్యామిలీతో కనెక్ట్ అయ్యి ఫ్రెండ్స్తో ఉండడం వల్ల వాళ్ళ డిప్రెషన్ని నుండి బయటికి రాగలరు. సో ఫ్యామిలీతో కనెక్ట్ అవ్వండి. మీ బిజీ లైఫ్లో one morning nine o'clock to five వరకు మీ వర్క్ చేసుకున్నా కానీ అట్లీస్ట్ వన్ అవర్ అయినా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో కనెక్ట్ అవ్వండి. అసలు ఈ జనరేషన్లో అయితే ఎవరైనా జనాభా లెక్కలకు వచ్చినా కానీ మీ ఇంట్లో ఎంతమంది ఉంటారంటే ఏమో నాకు తెలీదు అనే రేంజ్లో ఉన్నారు, తెలీదు మర్చిపోయా గుర్తులేదు అనే రేంజ్లో. ఎందుకంటే అంతలా మొబైల్ని యూజ్ చేస్తున్నారు కాబట్టి మొబైల్ అనేది మన లైఫ్ మీద చాలా ఇంపాక్ట్ అవుతుంది, ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి దానివల్ల. సో మొబైల్ని ఎక్కువగా యూజ్ చేయొద్దు, ఎక్కువగా యూజ్ చేయకుండా ఉండడమే చాలా better. And next fifth tip వచ్చేసి ఏంటి అంటే టేక్ స్మాల్ బ్రేక్స్ అనమాట. మనం వర్క్ చేస్తూ ఉంటాము, వర్క్ చేస్తూ ఉంటే బ్రేక్ లేకుండా ఉన్నామనుకో, అలా వర్క్ చేస్తూ చేస్తూ ఉండడం వల్ల స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతుంది. సో అలా అవ్వకుండా ఉండాలి అంటే వన్ అవర్ వర్క్ చేస్తే దాంట్లో ఫైవ్ are ten minutes అయినా కానీ బ్రేక్ తీసుకోవడం మన మంచిది. ఆ బ్రేక్ దొరికిందిలే, ఇన్స్టాగ్రామ్ రీల్స్ స్క్రోల్ చేద్దాంలే, అన్వాంటెడ్ కంటెంట్ చూద్దాంలే అని చెప్పేసి అనుకోవద్దు, అట్లా చేయొద్దు. ఆ టైంలో మనం మ్యూజిక్ వినడం కానీ బ్రీతింగ్ బ్రీత్ అవుట్ చేసి కొంచెం రిలాక్స్ అవ్వడం అలాంటివి చేయండి. అలా చేయడం వల్ల మీ బ్రెయిన్ అనేది చాలా అంటే చాలా ఫాస్ట్గా వర్క్ అవుతుంది, మీ వర్క్ కూడా చాలా స్పీడ్గా చేయగలరు, ఇంకా రిలీఫ్ వస్తుంది, పీస్ఫుల్గా ఉంటుంది. సో ఇప్పటి వరకు నేను ఫైవ్ టిప్స్ చెప్పాను. ఈ ఫైవ్ టిప్స్లో మీకు నచ్చిన టిప్ ఏంటో డిస్క్రి ఇదే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ చేయండి. ఇంకా ఇప్పటివరకు నేను చెప్పిన దాంట్లో ఏమైనా ఇంప్రూవ్ చేసుకోవాలనుకున్నా మీ సజెషన్స్ ఉన్నా కానీ కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో ఏ కంటెంట్ నెక్స్ట్ వీడియోలో మీకు ఏ కంటెంట్ కావాలో కూడా కమెంట్ చేయండి. నేను ఒక్కళ్ళు అట్లీస్ట్ ఒక్కళ్ళు కమెంట్ చేసినా కానీ దాని మీద నేను వీడియో అనేది చేయడం జరుగుతుంది. మీకు మంచి కంటెంట్ని ప్రొవైడ్ చేస్తాను. నెక్స్ట్ ఉండే నెక్స్ట్ వీడియోస్లలో ఇంకా మంచి కంటెంట్ని తీసుకురావడానికి ట్రై చేస్తాను. Thank you so much. ఇప్పటివరకు పోస్ట్ చేసిన టూ వీడియోస్ కూడా చాలామంది చూశారు, చాలా మంచిగా రెస్పాండ్ అయ్యారు కూడా, వాళ్ళందరికీ కూడా thanks. Thank you so much guys ఇప్పటివరకు చూసినందుకు. వాట్సాప్ ఛానల్స్లో, టెలిగ్రామ్ ఛానల్స్లో నేను fashion, beauty and wellness related products అనేవి పోస్ట్ చేస్తున్నాను. ఒకసారి విజిట్ చేయండి, నచ్చితే బై చేయండి. ఒక ఫైవ్ మినిట్స్ అన్నా స్పెండ్ చేయండి, జాయిన్ అవ్వండి ప్రతి ఒక్కళ్ళు కూడా. And Instagram and Facebook account కూడా నేను డిస్క్రిప్షన్లో పెట్టాను, ఛానల్ డిస్క్రిప్షన్లో ఒకసారి చూడండి, ఆ అకౌంట్స్లో కూడా ఫాలో అవ్వండి. Thank you so much guys. See you soon in further videos. Stay tuned.